ఈ వీడియోలో కాకతీయులకు సంబంధించినటువంటి ఇరవై ఐదు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని పార్ట్ వన్ రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియోను మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాకతీయుల వంశానికి మూల పురుషుడు ఎవరు? Correct answer option B Kakartya Gundana. ఇతడినే వెన్నడు అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇతడే కాకతీయుల వంశానికి మూల పురుషుడు. మీరు మీ స్కోర్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. దీనివల్ల మిగతా వారు కూడా ఇన్స్పైర్ అవుతారు. అలాగే భవిష్యత్తులో మేము మరిన్ని మంచి వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. కాకతీయ రాజ్య స్థాపకుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మొదటి బేతరాజు. ఇతడెవరంటే కాకత్య గుండన యొక్క కుమారుడు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకా ఏవైనా మీ అమూల్యమైన సూచనలు, సలహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాకతీయుల రాజలాంఛనం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ వరాహం. కాకతీయుల యొక్క రాజభాష అంటే అధికారిక భాష ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సంస్కృతం. కాకతీయులు ఏ వంశానికి చెందినవారు?
Correct answer option C Durjaya వంశం. కాకతీయ రాజులందరిలో గొప్ప రాజు ఎవరు? Correct answer option B Ganapati దేవుడు. కాకతీయ రాజులందరిలో కూడా గొప్ప రాజు ఎవరంటే గణపతి దేవుడు. ఇతడు అత్యంత పరాక్రమశాలి కూడా. కాకతీయుల పరిపాలనా కాలాన్ని చూసినట్టయితే అందరికంటే కూడా ఈ గణపతి దేవుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై రెండు వరకు దాదాపుగా అరవై మూడు సంవత్సరాలు, అంటే కాకతీయ రాజులందరికంటే కూడా ఇతను ఎక్కువ కాలం పరిపాలన అనేది చేశాడు. కాకతీయ రాజులందరిలో చివరి రాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి రెండవ ప్రతాపరుద్రుడు. ఇతడెవరంటే రుద్రమదేవి యొక్క మనుమడు. కాకతీయులు తమ కులదైవంగా ఎవరిని ఆరాధించేవారు? Correct answer option A Kakati. అంటే కాకతీయులు తమ కులదైవంగా కాకతి అనేటటువంటి దేవతను ఆరాధించేవారు. అలాగే గ్రామ దేవతలైనటువంటి మైలారదేవుడు, పోచమ్మ, ఎల్లమ్మ వీటిని కూడా ఆరాధించేవారు. కానీ పర్టికులర్గా మనకి క్వశ్చన్లో కులదైవంగా అని అడిగారు కాబట్టి కులదైవంగా ఎవరిని ఆరాధించే వాళ్ళంటే కాకతి అనేటటువంటి దేవతను. కాకతీయులు ప్రారంభంలో ఏ నగరాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించారు? Correct answer option C Hanumakonda లేదా హన్మకొండ. కాకతీయుల రాజధానిని హనుమకొండ నుండి ఓరుగల్లుకు మార్చిన వారు ఎవరు?
Correct answer option B Ganapati దేవుడు. అంటే ప్రారంభంలో ఈ కాకతీయులు హనుమకొండను రాజధానిగా చేసుకొని పరిపాలించారు. తర్వాత కాలంలో అంటే ఈ గణపతి దేవుని పరిపాలనా కాలంలో అతడు ఏం చేశాడంటే ఆ రాజధానిని హనుమకొండ నుండి ఓరుగల్లుకు మార్చడం జరిగింది. కాకతీయులలో మొదటి స్వతంత్ర పాలకుడిగా ఎవరు గుర్తింపు పొందారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రుద్రదేవుడు. ఈ రుద్రదేవునికి మొదటి ప్రతాపరుద్రుడు, తర్వాత కాకతీయ రుద్రుడు అనేటటువంటి పేర్లు కూడా ఉన్నాయి. అయితే ఇతను క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుంచి పదకొండు వందల అరవై రెండు వరకు సామంతరాజుగా పరిపాలన చేశాడు. కానీ పన్ పదకొండు వందల అరవై రెండులో స్వతంత్ర రాజుగా ప్రకటించుకొని పరిపాలన చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ కాకతీయుల చరిత్రలో స్వతంత్రంగా పరిపాలించినటువంటి మొదటి రాజు ఎవరు అంటే రుద్రదేవుడు. క్రింది వాటిలో కాకతీయుల కాలానికి చెందిన కథను గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. అంటే కాటమరాజు కథ కానీ, పల్నాటి వీరుల కథ కానీ, సమ్మక్క సారలమ్మ కథ కానీ ఇవన్నీ కూడా ఈ కాకతీయుల కాలానికి చెందినటువంటి కథలే. క్రింది వాటిలో రుద్రమదేవి పరిపాలనా కాలం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు. అంటే రుద్రమదేవి సుమారు ఇరవై ఏడు సంవత్సరాల పాటు ఓరుగల్లును రాజధానిగా చేసుకొని పరిపాలించింది. అయితే భారతదేశంలోనే రుద్రమదేవి రాజ్యమేలినటువంటి అంటే రాజ్యాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి హిందూ మహిళగా గుర్తింపు పొందింది. అయితే రుద్రమదేవి కంటే ముందు ఢిల్లీని పరిపాలించినటువంటి రజియా సుల్తానా కూడా మొట్టమొదటి ముస్లిం మహిళగా పేరు పొందింది. ప్రతాపరుద్ర యశోభూషణం అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ విద్యానాథుడు. ఈ విద్యానాథుడు రుద్రదేవుని యొక్క ఆస్థాన కవిగా ఉండేవాడు. వెయ్యి స్తంభాల ఆలయాన్ని నిర్మించినటువంటి కాకతీయ రాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి రుద్రదేవుడు. క్రింది వాటిలో రెండవ ప్రోలరాజు నిర్మించినటువంటి దేవాలయం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ సరైనవే. అంటే సిద్ధేశ్వరాలయం, స్వయంభూ దేవాలయం, పద్మాక్షి ఆలయం ఇవన్నీ కూడా రెండవ ప్రోలరాజు నిర్మించినవే. ఇందులో మనం చూసినట్టయితే ఫస్ట్ సిద్ధేశ్వరాలయం అనేది హన్మకొండలో ఉంది. అలాగే స్వయంభూ దేవాలయం, ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు శిలా తోరణాలు అనేటివి ఉంటాయి. అలాగే పద్మాక్షి ఆలయం, ఇందులో మనకి ఇండో ఇస్లామిక్ శైలి అనేది దీని యొక్క నిర్మాణంలో మనకు కనబడుతుంది. క్రింది పాలకులలో ఎవరి పాలనా కాలంలో ఇటలీ యాత్రికుడైనటువంటి మార్కో పోలో కాకతీయ రాజ్యాన్ని సందర్శించాడు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి Rudramadevi కాలంలో. వెయ్యి స్తంభాల ఆలయానికి గల మరొక పేరు ఏమిటి?
Correct answer option A రుద్రేశ్వరాలయం. అంటే వెయ్యి స్తంభాల గుడిని రుద్రేశ్వరాలయం అని కూడా పిలుస్తారు. అయితే ఈ వెయ్యి స్తంభాల గుడి అనేది ఒక త్రికూట ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అంటే శివుడు, విష్ణువు, సూర్యదేవుడు ఈ ముగ్గురికి కూడా మూడు దిక్కుల్లో, అంటే ఒక దక్షిణ దిశలో తప్ప మిగతా మూడు దిక్కుల్లో కూడా మూడు మందిరాలు అనేటివి కలిగి ఉన్నటువంటి ఆలయంగా ఇది ప్రసిద్ధి చెందింది. బసవ పురాణం మరియు పండితారాధ్య చరిత్ర అనే గ్రంథాలను ఎవరు రచించారు? Correct answer option D Palkuriki Somanathudu. Motupalli అభయ శాసనాన్ని జారీ చేసినటువంటి కాకతీయ రాజు ఎవరు? Correct answer option B Ganapati దేవుడు. రామప్ప చెరువును నిర్మించినటువంటి కాకతీయ సేనాధిపతి ఎవరు? Correct answer option C Recherla Rudrudu. ఇతడు రుద్రమదేవికి సేనాధిపతిగా పనిచేసేవాడు. బయ్యారం శాసనాన్ని జారీ చేసిన వారు ఎవరు? Correct answer option B Mailamamba. ఈమె గణపతి దేవుని సోదరి. క్రింది వాటిలో మొదటి ప్రోలరాజుకు గల బిరుదు ఏది?
Correct answer option A Arigaja Kesari. సంస్కృతంలో నీతిసారం అనే గ్రంథాన్ని రచించినటువంటి కాకతీయ రాజు ఎవరు? Correct answer option D రుద్రదేవుడు. కాకతీయుల కాలంలో విదేశీ వ్యాపారం నిర్వహించబడిన ప్రముఖ ఓడరేవు ఏది? Correct answer option B Motupalli.